హలో ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారంలో స్వల్ప మార్పు. తెలంగాణ సీఎంగా రేవంత్ రెడ్డి ప్రమాణ స్వీకారంలో స్వల్ప మార్పు చోటు చేసుకుంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు గురువారం మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాలకు సీఎంగా రేవంత్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ముందుగా ఉదయం పది గంటల ఇరవై ఎనిమిది నిమిషాలకు అనుకుని రేవంత్ ప్రమాణ స్వీకారం నిర్వహించాలని భావించారు. కానీ తాజాగా టైంలో మార్పు చోటు చేసుకుంది. ఈ మేరకు కాంగ్రెస్ వర్గాలు వెల్లడించాయి. సీఎం ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్లు ఎల్బీ స్టేడియం చకచకా జరుగుతున్నాయి. సీఎం మంత్రిమండలి ప్రమాణ స్వీకారోత్సవ ఏర్పాట్లపై ఇప్పటికే సీఎస్ శాంతికుమారి సమీక్ష నిర్వహించారు. అధికారులందరూ సమన్వయంతో పనిచేసి సీఎం ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని సూచించారు. డీజీపీ కూడా ఏర్పాట్లను పరిశీలించారు. ఎల్బీ స్టేడియం ఏర్పాట్లు జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రాస్ పర్యవేక్షించారు. ఎల్బీ స్టేడియం పరిసర ప్రాంతాల్లో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు.